రాఖీ పౌర్ణమి లేక రక్షాబంధన్ రాఖీ పండుగగా పిలువబడే ఈ పండుగ సోదర సోదరీమణులు అత్యంత పవిత్రంగా వారి బంధం పటిష్టంగా ఉండాలని జరుపుకుంటారని బీజేపీ సాంస్కృతిక విభాగం అధ్యక్షులు గుండాల గోపీనాథ్ రెడ్డి అన్నారు. సోమవారం రాఖీ పౌర్ణమిని పురస్కరించుకుని బీజేపీ మహిళా మోర్చా నాయకురాలు కళ్యాణి, టీడీపీ నాయకురాలు కళావతిలు గుండాల గోపీనాథ్లతో పాటు పలువురు నేతలకు రాఖీ కట్టి శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం స్వీట్లు తినిపించి ఆశీర్వచనం అందజేశారు. ఈ సందర్భంగా గోపీనాథ్ రెడ్డి మాట్లాడుతూ అన్నా చెల్లెళ్ళు, అక్కా తమ్ముళ్ళు, నీకు నువ్వు నాకు నేను రక్ష అన్న సంకేతాన్ని చాటి చెప్పేలా రాఖీ పండుగ ప్రతి ఏడాది శ్రావణ పౌర్ణమి నాడు ఘనంగా జరుపుకుంటామన్నారు. ఈ కార్యక్రమంలో Tirupati బీజేపీ తూర్పు మండల మహిళా మోర్చా నాయకురాలు కళ్యాణి, టీడీపీ నాయకురాలు కళావతి, గుండాల గోపీనాథ్ రెడ్డి, సుబ్రహ్మణ్యం యాదవ్, తొండమనాటి సుబ్రహ్మణ్యం రెడ్డి, ప్రముఖ మిమిక్రీ కళాకారులు శాంబోలు హరినాథ్, వాసు, శ్రీకాంత్, లక్ష్మయ్య, చెంగల్రాయలు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు రాఖీ పౌర్ణమి సందర్భంగా కళ్యాణి గారు అలాగే కళావతి గారు వారి ఇరువురు స్థానికంగా మమ్మల్ని అందరినీ పిలిచి ఈరోజు రాఖీ పౌర్ణమి ఘనంగా జరుపుకున్నాము. వారు మాకు అంతా రాఖీ కట్టి స్వీట్లు మాకు ఇచ్చారు. చాలా సంతోషంగా ఉంది. రాఖీ పౌర్ణమి సోదర భావానికి ప్రతీక రాఖీ పండుగ. ఈ రాఖీ పండుగ రోజు అక్కా చెల్లెళ్ళు, అన్నా తమ్ముళ్ళకు రాఖీ కట్టి వారి ఉన్న సోదరి ప్రేమాభిమానాలను దీంట్లో రాఖీ పండుగ రోజు తెలియపరుచుకుంటారు.